Hi hello welcome to Politikos Vinodam. So ఈరోజు మ- మనతో పాటు అజయ్ ఉన్నారు. మార్గాన్ సినిమాతో ఇంట్రడ్యూస్ అవుతున్నారు అండ్ సూపర్ యాక్టింగ్ అనమాట. విలన్గా కనిపించారు. బట్ ఎస్, ఇంత సాఫ్ట్గా కనిపి ఎస్ ఎస్ ఈ సినిమా విశేషాలు ఏంటి అడిగి తెలుసుకుందాం.
అవునా? రియలా?
Hi Ajay.
Hi hi అండి. మీ పేరు అండి?
Yes, looking so scary. Rani.
Rani. Hi అండి.
Yes, looking so scary. Why you only choosing this villain shade through first film?
Villain shade అని కాదండి. నేను నేను మైక్ పట్టుకుంటా. నేను I'll hold it please. I'll hold it for you also. <chuckles> Villain shade అని కాదు. అంటే ఆహ్, story was good. Story was excellent. నేను when I first time heard it. And అంటే it is not a matter of hero or villain. When the the story demands something, you just have to you know surrender yourself to it. ఆ థాట్ ప్రాసెస్‌లో విలన్ అని కూడా అనుకుంటా నేను ఈ స్క్రిప్ట్‌ని చేశాను. అండ్ ఆఫ్‌కోర్స్ ఆహ్, విలన్ మాత్రమే నేను చేయబోతున్నానని కూడా కాదు. హీరోగా వస్తే హీరోగా కూడా చేస్తాను. ఇప్పుడు అత్తడు ఆహ్, నెక్స్ట్ నేను 'బిచ్చగాడు' డైరెక్టర్ శశి సార్‌తో నేను ఒక ఫిల్మ్ చేస్తున్నాను. దాంట్లో కూడా సార్ ఉన్నారు. సో, ఇలా ఛాన్సెస్ వచ్చే వచ్చేలాగా నేను హీరో కూడా కూడా చేస్తాను అండి. డన్.
అండ్ ఇప్పుడు ఈ స్టోరీతో మీరు ముందుకొస్తున్నారు అండ్ డెబ్యూ ఫిల్మ్ ఇది. Vijay sir is the experience actor and different different జోనర్స్ని touch చేస్తూ ఉంటారు విజయ్ సార్. మీరు ఆయన దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పీరియన్స్ లాంటివి కానీ, ఆయన్ని చూస్తూ పెరిగారు కాబట్టి చిన్నప్పటి నుంచి, సో ఏమైనా ఇన్పుట్స్ కానీ తీసుకున్నారా?
సార్ డెడికేషన్ నాకు రొంబ నచ్చింది. భయంకరంగా డెడికేటెడ్ అన్న ఒక పర్సనాలిటీ. మీరు నిద్ర చేసేటప్పుడు కూడా ఒక మీరు భయంకరంగా ఒక ఎగ్జామ్‌కి స్టడీ చేస్తే, నిద్రలో కూడా ఆన్సర్స్ చెప్పారు కదా! అలాగా ఒక పర్సనాలిటీ సార్. మీరు morning four o'clock, three o'clock కూడా ఫోన్ చేసేస్తే ఆ టిప్ ఆఫ్ the మైండ్‌లో ఉండి అలాగా. సో, ఆ డెడికేషన్ నాకు రొంబ నచ్చింది. ఆ హార్డ్ వర్కింగ్ నేచర్ నాకు రొంబ నచ్చింది. And as general as a human being కూడా నాకు ఒక పెద్ద ఇన్‌స్పిరేషన్ సార్. సో, సో ఈ రీజన్స్‌ని బట్టి నేను మీరు క్వెషన్ ఏంటి? <chuckles>
ఇన్పుట్స్ ఏమైనా తీసుకున్నారా?
ఆ లైఫే నాకు ఒక పెద్ద ఇన్‌పుట్. ఏం చేయాలని, ఏం చేయకూడదని. సో, యెస్ అండి. ఇదే.
యాజ్ మామాగా ఆ, మిమ్మల్ని ఎప్పుడైనా స్కోల్డ్ చేశారా? Any special moments with Vijay Antony sir through అంటే ఫ్యామిలీ టైంలో?
ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా ఇక్కడే <chuckles> బాగాను. బట్ స్కోల్డింగ్ అన్నిటికి కారణం అన్ వచ్చి హేట్ కాదు. ఇంకా గ్రో అవ్వాలని కాదు కారణం. ఏమో ఒకటి చే తప్పుగా చేస్తే చ తప్పుగా చేస్తే గ్రోత్ ఉండదు. సో, అక్కడ అక్కడే కరెక్ట్ చేస్తే ఆహ్, గ్రోత్ ఉంటుంది. అక్క ఒక ఒక నైస్ ఇంటెన్షన్‌తోనే సార్ అన్నీ చెప్తారు.
Because మామ అంటే మనకి అదర్ ఫాదర్ లాగా, మనకి ఫాదర్ తర్వాత we have such bonding with our మామ. So like that I'm asking any cute moments.
అవును. Cute, cute అనేది అంత రాదు. ఫియర్స్ మూమెంట్స్ <chuckles> అంటే ఉంది. But I mean since childhood నేను సార్ అంత మాట్లాడలేడు. నాకొచ్చి ఆహ్, కాప- కానీ నేను సార్ వర్క్ చేసేటప్పుడు నేను ఓరంగా పోయి కూర్చుంటా. సార్ ఏం చేస్తున్నారు, ఎడిటింగ్ చేస్తున్నప్పుడు, మ్యూజిక్ డైరెక్షన్ చేసినప్పుడు పోయి కూర్చో కూర్చోకుండా అప్పుడు ఫోర్ ఇయర్స్ ముందే పిచ్చగారన్ టూ అనే ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్ చే
చేస్తు చేస్తున్నాను.
ఆ, వర్క్ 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 చేస్తావా అని అడిగారు. అప్పుడే నేను ఓకే అని చెప్పి కాలేజ్కి ప్యారలల్గా నేను వర్క్ చేసే కథలు వచ్చాను.
తెలుగు కూడా మంచిగా నేర్చుకుంటున్నారు కదా! సో ఫస్ట్ ఫిలింతోనే. సో ఇన్ ఫ్యూచర్ తెలుగులో ఫిల్మ్స్ ఏమైనా చేస్తారా? చేస్తే ఎలాంటి టైప్ ఆఫ్ రోల్స్ చేయాలని ఉంది మీకు?
ఖచ్చితంగా ఫిల్మ్స్ చేస్తాను. ఎనీ టైప్ ఆఫ్ రోల్ వచ్చి నాకు okay. Anything that anything that has a good story, anything that has good content, ఖచ్చితంగా I will not hesitate to do. So అలాగా ఏం వచ్చే నే- ఓ, ఏమొస్తే ఏ- ఏమొస్తే నేను చేస్తా. Yeah!
And finally Maargan గురించి వన్ వర్డ్ ఆడియన్స్‌కి చెప్పాలంటే ఏం చెప్తారు?
Edge of the sea thriller అండి అది. కమింగ్ జూన్ ట్వంటీ సెవెంత్ మీకు కూడా తెలుస్తుంది. సో ఖచ్చితంగా please come and watch in theatres. Thank you.
Thank you so much.
Thank you.
Wish you all the very best.
Thank you very much.
Yes, చూసారు కదా! విజయ్ ఆంటోనీ అంటేనే ఆహ్, ఒక మనకి చాలా ఫ్యామిలీ పర్సన్, మన ఇంట్లో ఒక మనిషిలాగా ఫీల్ అవుతూ ఉంటాము. సో విజయ్ ఆంటోనీ గారు వాళ్ళ మేనల్లుడు అయిన అజయ్‌ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మార్గాన్ సినిమా ద్వారా. అందులోనూ విలన్ షేడ్‌లో అండ్ వండర్ఫుల్ క్యారెక్టర్ అనమాట. సో తను హండ్రెడ్ పర్సెంట్ తన యాక్టింగ్‌కి అండ్ తను హండ్రెడ్ పర్సెంట్ తను ఇచ్చేసారనే చెప్పొచ్చు. జూన్ ట్వంటీ సెవెంత్న మార్గాన్ ఎలా ఉండబోతుంది అని థియేటర్స్కి వెళ్ళి చూసేసేయండి. మిస్ అవ్వకండి, because it is a thriller movie కాబట్టి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.